Hi praise lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో చాలాసార్లు మన సొంత నిర్ణయాలను తీసుకునేటప్పుడు మనము ప్రార్థించగలుగుతున్నామా? ఇది దేవుని వాక్యానుసారమైనదేనా అని ఆలోచించగలుగుతున్నామా? దీంట్లో దేవుని చిత్తము నెరవేర్చబడుతుందా? నేను తీసుకునే నిర్ణయము దేవుని దృష్టికి అంగీకారమేనా అని ఆలోచిస్తున్నామా? లేదా మీ సొంత నిర్ణయాల చేత మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని నడిపిస్తున్న వారుగా ఉన్నారా? అయితే మీ జీవితంలో దేవుని యొక్క ప్రణాళికను మీరు నెరవేర్చలేరు. కానీ ఎవరైతే వారి సొంత బుద్ధిని ఆధారంగా చేసుకొనక దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసి దేవుని యొక్క చక్కని ఆలోచనకర్త అయిన దేవుని యొద్ద నీవు ఆలోచన కొరకు, నిర్ణయం కొరకు ప్రార్థించినప్పుడు ఆయన తన ఉద్దేశాన్ని నీకు తెలియజేస్తారు. అవును, ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు తన ఉపదేశాన్ని నీకు చేస్తారు. ఎలాంటి ఒక మార్గంలో నువ్వు నడాలో, ఎలాంటి ఒక తీర్మానం నువ్వు చేయాలో ఆయన నీకు నేర్పిస్తారు. అబ్రహాము తప్పైన నిర్ణయం చేసి తాను ఇబ్బంది పడి తన భార్య అయిన శారాను ఇబ్బంది పెట్టి ఫరోను, ఐగుప్తీయులను ఇబ్బంది పెట్టాడు. చిన్న కుమారుడు సమృద్ధి కలిగి వెళ్ళి దుర్వ్యాపారము చేసి సమస్తము నష్టపోయి చివరికి తినే పరిస్థితి కూడా లేకుండా పందుల పొట్టుతో తన కడుపు నింపుకోవడానికి ప్రయాసపడ్డాడు. యోనా తర్షీషునకు ప్రయాణమై వెళ్ళాడు. నినేవే వెళ్ళమంటే తాను ఇబ్బంది పడి ఓడలో ఉన్న వారిని ఇబ్బంది పడ్డాడు. ఎలిమెలెక్ అనే మనుషుడు దేవుని సన్నిధిని విడిచి శాపగ్రస్తమైన మోయాబు దేశానికి వెళ్ళి తన ప్రాణాన్ని, తన కుమారుల ప్రాణాలని పోగొట్టుకున్నారు. కాబట్టి తప్పైన నిర్ణయం, సొంత నిర్ణయం అనేది మన జీవితాల్లో విషాదాన్ని, శాపాన్ని, నాశనాన్ని తీసుకొని వస్తుంది. సరి అయిన నిర్ణయం మన జీవితాన్ని కడుతుంది. దైవికమైన సహాయం ద్వారా నిర్ణయాలు తీసుకోండి, అప్పుడు మీరు వర్ధిల్లుతారు. God bless you all.